కొడుకుని తీసుకొని వాళ్ళు సొంతూరుకి వెళ్తున్నాడంట. సొంతూరు వెళ్తుంటే బస్సు ఎక్కాడు. కండక్టరు టికెట్స్ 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 అంటూ వచ్చాడు. వస్తే అప్పుడు ఆయన తండ్రి ఓ 50 రూపాయలు ఇచ్చి 2 టికెట్లు ఇవ్వండి అన్నాడంట. ఆ కండక్టర్ అన్నాడు, రెండా? రెండంటే ఎవరికి? అప్పుడు ఆయన అన్నాడు, నాకు ఒకటి, మా అబ్బాయికి ఒకటి. మీ అబ్బాయి రే లేచి నిలబడరా. ఆడు టక్కన లేచి నిలబడ్డాడు. వెంటనే కండక్టర్ అన్నాడట, ఎవరన్నా వస్తే కొంచెం వయసు తక్కువ చెప్పు, పొట్టుడగాడు సీట్ అంత ఎత్తుకోలేడు. ఎవరన్నా వస్తే వయసు తక్కువ చెప్పు, వాడికి ఫుల్ టికెట్ అవసరం లేదులే, హాఫ్ టికెట్ ఇస్తాను, ఒక ఫుల్ టికెట్ ఒక హాఫ్ టికెట్ ఇస్తాను, ఎవరన్నా వస్తే వయసు కొంచెం తక్కువ చెప్పు అన్నాడంట. ఈయన అన్నాడు, కండక్టర్ గారు నాకు 2 టికెట్లు ఇవ్వండి. కాదా, నువ్వు ఫుల్ టికెట్ తీసుకో, వాడికి హాఫ్ టికెట్ ఇస్తాను, పెద్దగా కనిపించట్లేదులే వాడు, ఎవరన్నా ఆపితే కనుక వయసు తక్కువ చెప్పు సరే. అవసరం లేదండి, నాకు 2 టికెట్లు, 20 రూపాయలు 20 రూపాయలు 40 రూపాయలు టికెట్లు తీసుకో, 10 రూపాయలు ఇవ్వు. ఆ కండక్టర్ అన్నాడు, కాదా, నేను చెప్తున్నాను కదా హాఫ్ టికెట్ ఇస్తానని, అందరిని మా ప్రాణం తీస్తుంటారు. ఒక్కొక్కడు తాటు చెట్టులాగా ఉంటాడు, బొంగునాథం గాడు, వాడికి హాఫ్ టికెట్ ఇమ్మంటారు, ఎట్టిస్తాం? నేనే ఇస్తానంటే వద్దంటే వేటే. అట్లా అంటే అప్పుడు ఆయన అన్నాడట, ఏమండి కండక్టర్ గారు, నేను యేసు ప్రభువుని నమ్ముకున్నానండి, నేను సత్యదేవుని ఆరాధించేవాడినండి, నేను నీతిమంతుడైన ప్రభువుని సేవించేవాడిని, ఆరాధించేవాడిని. ఇప్పుడు నా బిడ్డని 10 రూపాయలు ఆశపడి నేను వయసు తక్కువ చెప్పాను అనుకో, 10 రూపాయలకు ఆశపడి ఈ 10 రూపాయలతో నా బిడ్డని నరకానికి పంపించడం అవుతా నేను. 10 రూపాయలు నాకు ముఖ్యం కాదు, నా బిడ్డ జీవితం నాకు ముఖ్యం. ఇప్పుడు నా బిడ్డ ఈ 10 రూపాయల దగ్గర నేను అబద్ధం చెప్పానని తెలిస్తే రేపటి రోజున వాడు తమ జీవితాన్ని అబద్ధం మీద కట్టుకుంటాడు. ఆ మా నాన్నే ఇలా చెప్పాడు కదా, మా నాన్నే నా వయసు తక్కువ చెప్పి గట్టినయ్యాడు కదా, ఇక నేను చేస్తే ఏంటి తప్పు అనుకుని రేపటి రోజున వాడి జీవితాన్ని అబద్ధం మీద పునాది వేసుకొని పాతాళానికి దిగజారి వెళ్ళిపోతాడు. నేను 10 రూపాయలతో నా బిడ్డ భవిష్యత్తుని నిత్య నరకాగ్నికి పంపించిన వాడిని అవుతాను. ఇప్పుడు ఈ చరిత్రని మీకు ఎందుకు చెప్పానంటే, ఇదిగో ఇది యేసుక్రీస్తు యొక్క నీతి_మార్గం.
ఆమేన్ చెప్పకపోయారా? ఏ మార్గం? ఏ మార్గం? ఏ మార్గం? ఏ మార్గం? 500 రూపాయలు ఇస్తారంటే ఆడవైపు, 500 ఇస్తారంటే ఎడవైపు, 500 అంటే ఆడవైపు. ఇది నీతి మార్గం కాదు. కనెక్ట్ అయినట్టుంది, పళ్ళను చూపిస్తున్నారు నాకు. ఇది నీతి మార్గం కాదు బాబా. యేసు క్రీస్తుని ఎరిగిన వాడు లోకానికి వింతైన వ్యక్తిగా కనిపిస్తాడు. యేసుక్రీస్తుని ఎరిగిన వాడు లోకానికి పవిత్రతను చూపిస్తాడు. యేసుక్రీస్తుని ఎరిగిన వాడు యేసుక్రీస్తులో ఉన్న పరిశుద్ధతని లోకానికి ప్రకటించగలుగుతాడు. ఈ లోకానికి ఎదురీత ఈదుతాడు. క్రైస్తవుడు లోకానికి ఒక ప్రత్యేకమైన ప్రతిమలా కనిపిస్తాడు.
ఎందుకని? నీతి, నీతి, నీతి. ఈ రాత్రి నా ప్రియ సహోదరులారా, మీ కుటుంబంలో నీతి కనబడుతుందా? మీ వ్యవస్థలో నీతి కనిపిస్తుందా? నీవు నీతిని ప్రేమిస్తున్నావా, దుర్నీతిని ప్రేమిస్తున్నావా? ఎందుకు దైవ ఆశీర్వాదాలు నీకు దూరమై, ఆ కటాక్షానికి దూరమై కన్నీళ్ళే నీకు తిష్ట వేసుకుని కూర్చుంటే బ్రతుకు భారమైపోతుంది. నువ్వు ప్రేమించేది దేన్ని? నీతినా, దుర్నీతినా? లేకపోతే నీతినా, భక్తిహీనతనా? నీవు నీతిని ప్రేమించి ఏం చేయాలంట? భక్తిహీనత ఉందే, లోక సంబంధమైన ఆ శపింపబడిన అనుభవాలు, ఈ భక్తిహీనతని దగ్గరకి కూడా రానివ్వకూడదు.